దేవునికి స్తోత్రం. దేవుడు మరొక దినాన్ని మనకు దయచేసినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ అనుదిన వాక్యంలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోడా, అనుదిన వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడడానికి ఈరోజు దేవుడు ఈ వాక్యాన్ని మనకు అందిస్తున్నాడు. అయితే ఈ వాక్యాన్ని అందుకుంటున్న ప్రియ సహోదరి సహోడా, ఒక్కసారి మనం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోకి ముందుకు సాగిపోదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృపతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ దినంలో తండ్రి ప్రభా మీరు ఇస్తున్న ఈ వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. మమ్మల్ని మీరు బలపరిచి నడిపించండి అయ్యా ప్రభా. ప్రతి విధమైన కీడులు ఆటంకాలు దూరపరచండి. మంచి క్షేమము, నెమ్మది, ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి తండ్రి. నీ వాక్యము మాకు అయ్యా చాలా శ్రేష్టమైనది తండ్రి. ఈ శ్రేష్టమైన వాక్యాన్ని ప్రభా మేము తీసుకొని మా ఆత్మీయ జీవితాలను తండ్రి మీరు ప్రభా మేము అయ్యా స్థిరపరచుకొని అయ్యా ప్రభా నూతనంగా మేము ప్రతిదినము ముందుకు సాగడానికి మమ్మల్ని మీరు బలపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన కీడులు ఆటంకాలు దూరపరచండి అయ్యా ప్రభా. లైవ్లో ఎవరైతే వీక్షిస్తూ వాక్యాన్ని వింటున్నారో వారందరి హృదయాలతో మీరు మాట్లాడమని కోరుచున్నాం తండ్రి. కీడు తొలగించి మేలు దయచేసి సమస్త విషయాల్లో ప్రభా మీరే తోడుగా ఉండి నడిపించి సహాయం దయచేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోడా, ఈరోజు దేవుడు అనుదిన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. అనేక విషయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాటన్నిటి ద్వారా మన ఆత్మీయ జీవితం స్థిరపరుచుకుని బలపరుచుకుంటూ మనం ముందుకు సాగుతున్న విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యాన్ని బట్టి దేవునికి మొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాక్యంలో ముందుకు సాగిపోదాం. ప్రియ సహోదరి సహోదరా, మనము దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉండాలి. ప్రతి విషయంలో మనం దేవుణ్ణి మహిమపరుస్తూ రావాలి. చూడండి ప్రియ సహోదరి సహోదరా, మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని కొన్నిసార్లు మనం దేవుణ్ణి మహిమపరచలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. దేవుడే సమస్తము మన పట్ల జరిగిస్తున్నప్పటికీ కూడా మనము దేవుణ్ణి మరచి మహిమపరచలేకపోతున్నామేమో. ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే లూకా సువార్త 17వ అధ్యాయం, లూకా సువార్త 17వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుకుందాం.
అక్కడ అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుణ్ణి మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడని అగపడలేదు అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ 10 మంది కుష్ఠరోగులు యేసు దగ్గరకు వచ్చారు. యేసయ్యా, మమ్మల్ని శుద్ధపరచండి అని చెప్పి వాళ్ళని యేసుని అడిగారు. అంతవరకు అంతా బాగుంది. యేసు కూడా వాళ్ళని చూచి, మీరు శుద్ధులు కావాలి అంటే మీ యాజకునికి మీరు కనపరుచుకోండి, వీళ్ళు వెళ్ళే మార్గంలోనే మీరు స్వస్థత నొందుతారని చెప్పడంతోనే వాళ్ళు విశ్వాసంతో బయలుదేరుతూ వచ్చారు. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు వెళ్తూ ఉండండి, మీరు స్వస్థత కలుగుతుంది. మీకు స్వస్థత కలుగుతూనే మీ యాజకునికి కనపరుచుకోండి అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చెప్పిన మాటను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మనము దేవుణ్ణి మహిమపరచాలి. అద్భుతం జరిగిన తర్వాత, లేకుంటే ఏదైనా కీడు తప్పిపోయిన తర్వాత, ఏదైనా ఆటంకం తొలగిపోయిన తర్వాత మనము దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండాలి. దేవుడు చేసిన ఆ మహిమగల కార్యమును మనం మర్చిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ విషయంలో కూడా దేవుడు చేసిన కార్యమును నువ్వు మర్చిపోకుండా ప్రతిదినము మనము దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండాలి. ఉదయాన్నే లేస్తూనే మనం దేవుణ్ణి మహిమపరచాలి. ప్రభువా, ఈ దినం నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రమని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగా చెల్లించటము నీ క్రైస్తవ జీవితంలో చాలా ముఖ్యమని నీవు తెలుసుకోవాలి. నీ ఆత్మీయ జీవితానికి కూడా ఇది చాలా అవసరం. నువ్వు మహిమపరచాలి దేవుణ్ణి. దేవుణ్ణి మహిమపరిచినట్లయితే ఆయన నీ పట్ల కార్యాలు చేయటానికి ఇష్టపడతాడు. గమనించండి, ఇప్పుడు నువ్వు చిన్న విషయంలోనే దేవుణ్ణి మహిమపరిచావు అనుకోండి, రేపొద్దున దేవుడు ఏదన్నా పెద్ద విషయంలో కూడా నువ్వు దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి అడిగినప్పుడు ఆ విషయంలో కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కొన్ని కొన్ని చిన్న విషయాల్లోనే మనం దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం. చాలామంది అనుకుంటారు, ఈ తలనొప్పి తగ్గితే ప్రభువా నీకు అయ్యా ప్రభువా నీ సన్నిధానంలో ప్రార్థిస్తాననో, లేకుంటే సంఘంలో సాక్ష్యం చెప్తాననో, లేకుంటే కృతజ్ఞత కూటం పెట్టుకుంటాననో, ఇలా కొన్ని కొన్ని విషయాలకి కొన్ని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు స్వస్థపరిచిన తర్వాత, దేవుడు కార్యం చేసిన తర్వాత, నీ జీవితంలో దేవుడు కార్యం జరిగించిన తర్వాత వాటిని మర్చిపోతూ ఉంటాం. అలా కాకుండా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మొత్తం 10 మంది దేవుని దగ్గరకు వచ్చారు, యేసు దగ్గరకు వచ్చారు. యేసును బ్రతిమలాడుకున్నారు, అయ్యా మమ్మల్ని స్వస్థపరచండి, ఈ భయంకరమైన ఈ కుష్ఠ రోగం నుంచి మమ్మల్ని స్వస్థపరచండి అని యేసును అడిగారు. యేసు కూడా సంతోషంగా ఒప్పుకున్నాడు. మీరు శుద్ధుల కండి అన్నట్లుగా చెప్తూ వచ్చాడు. అయితే వీళ్ళు వెళ్తూ వెళ్తూ మార్గంలో ఏం చేయబడ్డారంటే శుద్ధీకరించబడ్డారు. శుద్ధీకరించబడిన తర్వాత తిరిగి యేసు దగ్గరికి ఎంతమంది వచ్చారు అని మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటే యేసు అడుగుతున్నాడు, ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఆ తొమ్మండుగురు ఎక్కడా అంటే 9 మంది ఎక్కడా? నువ్వు ఒక్కడివే వచ్చావు, మిగతా 9 మంది ఎక్కడా అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడ చూస్తే 9 మంది ఎక్కడికి వెళ్ళిపోయారు? ఒకరు మాత్రమే వచ్చారు. ఆ ఒక్కరు వచ్చి ఏం చేస్తున్నారంటే చూడండి, ఆ 18 వచనంలో, ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పాను. అక్కడికి మనం గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, పూర్తిగా వాళ్ళు యేసు మీద ఆధారపడ్డారు. మిగతా 9 మంది విషయాన్ని పక్కన పెడితే ఈ ఒక్కని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వచ్చాడు, తిరిగి ఆయన దగ్గరకు వచ్చాడు. వచ్చిన తర్వాత మిగతా 9 మంది ఎక్కడా అని అడిగారు. వాళ్ళు కనపడలేదు. గమనించండి, నీవు లేచిపోమ్ము. యేసు దగ్గరకు వచ్చి ఆయన మోకరించాడేమో, ప్రభువా నన్ను స్వస్థపరిచినందుకు నీకు స్తోత్రమని ఆయన దేవుడు ఆయన యేసు పాదాల దగ్గరకు వచ్చి పట్టుకుంటూ మహిమపరుస్తూ ఉన్నాడేమో. అయితే ఆ సమయంలో అంటున్నాడు కదా యేసు, ఏమంటున్నాడంటే, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. నువ్వు వెళ్ళు, నీ విశ్వాసమే నిన్నేం చేస్తుందంట? స్వస్థపరుస్తుంది. ఈ దినాల్లో ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా మనం గమనించినట్లయితే ఇంకొంచెం మనం జ్ఞాపకం ఈ వాక్య భాగంలోకి మనం వెళ్ళినట్లయితే, ఇక జీవితంలో ఇక మీదట ఎటువంటి కీడు రాకుండా దేవుడు మంచి కార్యం ఆయన జీవితంలో కలగజేస్తున్నాడు. ఏంటి అంటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, నీవు లేచిపోము. ఇక మీదట నీవు విశ్వాసంలో బలహీనపడకుండా ఇదే విశ్వాసంలో కొనసాగితే సంపూర్ణమైన స్వస్థత నీకు అనుగ్రహించబడుతుంది అన్నట్లుగా అక్కడ చెప్తూ వచ్చారు. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, కుష్ఠరోగం వచ్చింది. చాలా దినాల నుంచి వాళ్ళు ఆ బాధను అనుభవిస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఆ బాధను అనుభవిస్తూ ఉండిండవచ్చు.
అయితే ఒక్కసారిగా ఏం కలిగిందంటే గొప్ప మార్పు కలిగింది, గొప్ప విడుదల కలిగింది, ఆశ్చర్యకరమైన కార్యం జరిగింది. ఇంకా ఎన్నటికీ మేము బాగుపడలేము, మేము ఇలా ఊరి బయటనే పాలెంలోనే ఉండాలేమో అన్నట్లుగా వాళ్ళ జీవితాల్లో అనుకొని ఉంటారు. కానీ అటువంటి కార్యం నుంచి దేవుడు వాళ్ళని ఏం చేశాడంటే విడిపించాడు. అటువంటి బంధకముల నుంచి యేసు వాళ్ళను విడిపించారు. అటువంటి భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు వాళ్ళను విడిపించారు. వాళ్ళ కుటుంబాలకి వాళ్ళు దూరం అయిపోయి, వాళ్ళ బంధుమిత్రులకు వాళ్ళు దూరం అయిపోయి, వారికి కావాల్సిన వారికి వాళ్ళు దూరం అయిపోయి ఎంత వేదన అనుభవిస్తూ ఉన్నారో అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో నుంచి దేవుడు వాళ్ళని ఏం చేశాడంట, మంచి స్వస్థత అనుగ్రహించారు. అందుకు ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి కదా. మనం జ్ఞాపకం చేసుకుంటే అంత భయంకరమైన పరిస్థితుల్లో నుంచి విడిపించబడిన తర్వాత ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కానీ అట్లాంటి పరిస్థితుల్లో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేక, గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, వాళ్ళు ఉండిపోయారంటే ఎంత అవిశ్వాసంలో ఉన్నారో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు దేవుడు నిన్ను కూడా విడిపిస్తూ వస్తున్నాడు. అయితే నీవు కూడా జ్ఞాపకం చేసుకోవాలి, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావు? దేవుణ్ణి మహిమపరిచేవాడిగా ఉన్నావా? దేవుణ్ణి మహిమపరచలేని పరిస్థితిలో ఉంటున్నావా? నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఎటువంటి కార్యాలు దేవుడు నీ జీవితంలో చేశాడు? దేవుణ్ణి మహిమపరుస్తున్నావా? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఏ పరిస్థితిలో మనం ఉన్నామో అటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు ఈరోజు లేవనెత్తాడు. ఆ 9 మందిలాగా ఉన్నావా? యేసు దగ్గరికి వచ్చిన ఆ ఒక్కడిలాగా ఉన్నావా? నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను స్వస్థపరిచాడు. ఎన్నో భయంకరమైన పరిస్థితులు నీ జీవితంలో కలిగినప్పటికీ కూడా వాటి నుంచి దేవుడు నిన్ను విడిపించి బయటికి తీసుకుని వచ్చాడు. ఇప్పుడు మనం మహిమపరచవలసిన సమయం, దేవుణ్ణి ఘనపరచవలసిన సమయం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన సమయం. ఇటువంటి సమయంలో మనం ఎక్కువగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఈ దినాల్లో మనం దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. మన ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండి నడిపించాడు. అందుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకు దేవుణ్ణి మహిమపరచాలి. మన కళ్ళ ముందే చూస్తున్నాం కదా, ఎంతో భయంకరమైన యాక్సిడెంట్లు మనం చూస్తూ ఉంటాం, ఎంతో భయంకరమైన అపాయాలు మనం చూస్తూ ఉంటాం. వాటన్నిటి నుంచి దేవుడు తప్పించి ఎన్ని మేలులు మనకు అనుగ్రహిస్తున్నాడు. అందును బట్టి మనం దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండాలి. ఈ దినం ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతవరకు మనం మహిమపరచగలుగుతున్నాం? ఎంతవరకు మనం దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాం? ఎంతవరకు మనం ప్రార్థించగలుగుతున్నాం? మనం ప్రార్థిస్తూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ యేసు దగ్గరికి వచ్చిన ఆ ఒక్కడిలాగా మనం ఉండాలని దేవుడి రోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుణ్ణి మహిమపరిచేవారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం చాలా అవసరం. ఇప్పుడు చూడండి, ఒక 10 రూపాయలు దారిలో పడిపోతే, మన దారిలో పడిపోతే ఎవరైనా తీసిస్తే వెంటనే మనము thanks అని చెప్తూ ఉంటాం. ప్రియ సహోదరుడు, ఒక సాధారణమైన ఒక మనుషునికి మనము ఎంత చక్కగా thanks అనే మాట చెప్తూ ఉంటాం, ఎందుకంటే ఆయన సహాయం చేశాడు కాబట్టి. అటువంటిది దేవుడు ఎన్నో అపాయాల నుంచి మనల్ని దేవుడు తప్పిస్తూ ఉంటున్నాడు, ఎన్నో కీడుల నుంచి తప్పిస్తూ ఉంటున్నాడు, తెలియని అంధకార శక్తుల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తూ ఉంటున్నాడు. ఇటువంటి భయంకరమైన దినాల్లో దేవుడు నిన్ను తప్పిస్తున్నందుకు నువ్వు కూడా దేవునికి ఏం చెప్పాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోవాలి, దేవుణ్ణి మహిమపరచటం నేర్చుకోవాలి, దేవుణ్ణి స్తుతించటం నేర్చుకోవాలి. అప్పుడే దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ఘనపరుస్తాడు. ఒక్క విషయంలో నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఆ తర్వాత నీకు ఎటువంటి కీడు వచ్చినా సరే ఆయన వైపు చేతులు ఎత్తితే ఖచ్చితంగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకంటే మొదట ఆయన అపాయంలోంచి నిన్ను తప్పించినప్పుడు నువ్వేం చెల్లించావు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించావు. అది దేవుడు ఎప్పుడు మర్చిపోడు. అది దేవుడు ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. అలాగా జ్ఞాపకం ఉంచుకొని నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి మహిమపరిచేవారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉంటారు. రెండవదిగా మనం చూస్తే లూకా సువార్త 18వ అధ్యాయం 43వ వచనాన్ని మనం చదువుకుందాం. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా కుష్ఠరోగి స్వస్థ పొందాడు. తర్వాత ఆయన దగ్గరకు వచ్చి దేవుని నామాన్ని మహిమపరిచాడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక గుడ్డివాడు ఏం చేస్తున్నాడంట? చూపు పొందుతున్నాడు. చూపు పొందుతూ గమనించండి ఎంతగా దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాడో. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు యెరికో ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నాడు. ఆ యెరికో ప్రాంతం గుండా వెళ్తూ ఉంటే గొప్ప జన సమూహం అక్కడ వెళ్తూ ఉంటే ఈ గుడ్డివాడికి అర్థమైంది, ఎవరో ఇక్కడ వెళ్తున్నారు. ఆ తర్వాత ఈ జనమంతా ఏంటి అని అన్నట్లుగా అలా పోయేవారినేమో అడిగాడు. ఏంటి జనం అన్నట్లుగా అడుగుతుంటే ఆ గుడ్డివానితో చెప్తున్నారు, యేసు వెళ్తున్నాడు. అప్పుడు ఈ గుడ్డివాడు తనకు కనపడకపోయినా సరే ఎంత గట్టిగా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చూడండి, అక్కడ మనం చూసినట్లయితే ఆ గుడ్డివాని గురించి 39వ వచనంలో రాయబడి ఉంటుంది, కేకలు వేసెను. ఏమని పిలుస్తున్నాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసెను. కేకలు వేయటం అంటే గట్టిగా పిలిచటం.
గట్టిగా పిలుస్తున్నాడు. యేసును గట్టిగా పిలుస్తున్నాడు. దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, నన్ను కరుణించు అని చెప్పి ఏం చేస్తున్నాడంటే కేకలు వేసి ఎవరిని పిలుస్తున్నాడు? యేసును పిలుస్తున్నాడు. ఇక్కడ చూడండి, గమనించండి, గొప్ప సమూహం ఉంది, అక్కడ జన సమూహం ఉంది. ఆ సమూహంలో యేసుకు ఈ గుడ్డివాని స్వరం వినపడింది. వెంటనే యేసు అక్కడికి ఆగిపోయాడు. గమనించండి ప్రియ సహోదర సహోదరుడా, యేసు అక్కడ ఆగిపోయి ఏం చేస్తున్నాడు? ఆ గుడ్డివాడిని దగ్గరికి తీసుకుంటున్నాడు. తీసుకున్నాక ఏం చేశాడంటే అడుగుతున్నాడు, నేను స్వస్థపరుస్తానని నీకు విశ్వాసం ఉందా? నీకు చూపు వస్తుందని విశ్వాసం ఉందా అని అడుగుతానే వాడు చెప్తున్నాడు, గమనించండి, ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉందయ్యా, విశ్వాసం ఉంది కాబట్టి నేను గట్టిగా నిన్ను పిలిచాను, నీవు నా మాటను ఆలకించావు, నాకు పలికావు. గమనించండి ప్రియ సహోదర సహోదరుడా, చాలా పరిస్థితుల్లో దేవుడు కూడా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటాడు. అయితే మనం పిలవకుండా ఆయన మాట్లాడలేడు. మనం పిలవాలి, యేసును పిలవాలి. యేసు అయ్యా, నా పరిస్థితి ఈ రీతిగా కలుగుతుంది తండ్రి, నాతో మాట్లాడు నాయన అని చెప్పి నువ్వు అడగాలి. దేవుణ్ణి అడిగినట్లయితే తప్పకుండా యేసు నీతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. గమనించండి ప్రియ సహోదర సహోదరుడా, ఈ గుడ్డివాడనే కాదు, ఎవరితోనైనా సరే ఆయన మాట్లాడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మాట్లాడితే, ఆయన నీతో మాట్లాడితే నీకు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఆయన మాట మనకు చాలా ఆదరణ ఇస్తుంది. ఈ వాక్యము మనల్ని చాలా బలపరుస్తుంటుంది. ఆయన ప్రతి మాట మనకు చాలా శ్రేష్టమైనది. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనం దేవుణ్ణి అడిగే రీతిగా ఉండాలి. ఈ గుడ్డివాడు కేకలు వేసి యేసును పిలుస్తున్నాడు. పిలుస్తున్న సమయంలో యేసు వచ్చాడు. వచ్చి నిన్ను స్వస్థపరుస్తున్నాడు. నువ్వు స్వస్థపరిస్తే నేను నిన్ను స్వస్థపరుస్తానని విశ్వాసం ఉందా? ఉంది తండ్రి. అయితే నీవు చూపు పొందని చెప్పి అతను చెప్పాడు. గమనించండి, వాడు చూపు పొందుతానే అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. వెంటనే వాడు చూపు పొంది దేవుణ్ణి ఏం చేశాడంట? మహిమపరిచాడు. ఏం చేశాడు? మహిమపరిచాడు. మహిమపరిచాడు అంటే గమనించండి ప్రియ సహోదరుడు, ఆ గుడ్డివాడు ఎన్ని దినాల నుండి ఆ రీతిగా బాధపడుతూ ఉన్నాడో గమనించండి. ఆ గుడ్డితనం అనేది చీకటి లోకం, ఏమీ కనిపించదు, ఏమీ కనిపించదు. అటువంటి భయంకరమైన పరిస్థితిలో నుంచి ఇప్పుడు గొప్ప వెలుగును ఆయన చూస్తూ ఉన్నాడు. మన ఆత్మీయ జీవితానికి దీనికి ఏంటి అని మనం జ్ఞాపకం చేసుకుంటే, మన ఆత్మీయ జీవితం ఒకప్పుడు చీకటిగానే ఉండేది. యేసు మనల్ని దర్శించిన తర్వాత, యేసు మనల్ని జ్ఞాపకం చేసుకున్న తర్వాత, యేసును మనం తెలుసుకున్న తర్వాత మన జీవితంలో కూడా వెలుగు వచ్చింది. ఆ వెలుగు ద్వారానే ఈరోజు నీ ఆత్మీయ జీవితం ప్రకాశిస్తూ ఉంది. నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు సరిచేసుకోవాలి.
ఇంకా నీవు చీకట్లోనే ఉన్నావా? దేవుణ్ణి తెలుసుకొని కూడా ఇంకా కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు చీకట్లోనే బ్రతుకుతున్నావా? అన్య ఆచారాలు ఆచరిస్తూ వాటి వలన నీ జీవితానికి ఆ చీకటి తెచ్చుకుంటున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరి సహోదరా, ఒక గ్రుడ్డివాడు యేసును పిలిచి ఎంత స్వస్థత పొందాడు, ఎంత వెలుగును ఆయన కోరుకున్నాడు. చీకట్లో భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. చీకటి సాతానుకు సాదృశ్యం, చీకటి లోకానికి సాదృశ్యం. ఇటువంటి భయంకరమైన చీకటిలో పడిపోయి నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆత్మీయ జీవితంలో సరిగ్గా నువ్వు ముందుకు వెళ్తున్నావా లేదా? ఆయన వాక్యము వెలుగై ఉన్నది. ఆయన వాక్యము ఈ చీకటి అనే లోకంలో నీకు వెలుగై నిన్ను నడిపిస్తా ఉంది. ఇటువంటి చీకటి జీవితంలో నువ్వు ముందుకు నడవగలుగుతున్నావా? లేకుంటే దేవుని వెలుగు పొందుకొని కూడా ఆత్మీయ జీవితంలో లోకానుసారమైన పద్ధతులు ఆచరిస్తూ, లోకానుసారమైన ఆచారాలు ఆచరిస్తూ నీవు చీకటిలో పడిపోతున్నావో జ్ఞాపకం చేసుకో. చీకటి భయంకరమైనది ప్రియ సహోదరి సహోదరా. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి భయంకరమైన పరిస్థితిలో నువ్వు పడిపోకూడదనే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. గ్రహించు ప్రియ సహోదరి సహోదరా, నువ్వు గ్రహించాలి, నువ్వు తెలుసుకోవాలి, నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరంగా కట్టుకోవాలి. అటువంటి కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు దేవుణ్ణి అడగాలి, అయ్యా నా ఆత్మీయ జీవితంలో ఒకప్పుడు చీకటిగానే ఉండేది, నా జీవితంలో చీకటే, అయితే నేను తెలుసుకున్న తర్వాత గొప్ప వెలుగు నా జీవితంలో వచ్చింది తండ్రి, గొప్ప వెలుగుతో నేను నింపబడ్డాను ప్రభువా. ఆ వెలుగు తండ్రి ఇప్పుడు నా జీవితంలో ప్రకాశించాలి నాయనా అని చెప్పి నువ్వు దేవుణ్ణి అడిగినట్లయితే ఈ గుడ్డివాని వలె, ఈ గుడ్డివాడు ఏ రీతిగా స్వస్థత పొందాడో అదే రీతిగా నువ్వు కూడా స్వస్థత పొంది మంచి వెలుగును నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు, దేవుణ్ణి మహిమపరచగలుగుతావు. ఆ తర్వాత గుడ్డివాడు ఏం చేశాడు? స్వస్థత పొందిన తర్వాత దేవుణ్ణి మహిమపరిచాడు. మహిమపరచబడిన తర్వాత ఏం చేశాడు అంటే యేసును వెంబడించాడు. ఏమని రాయబడింది? ఆయనను వెంబడించాను. ఎప్పుడు వరకు? తన జీవితంలో చీకటి ఉన్నంత వరకు లోకంలోనే ఉన్నాడు. ఎప్పుడైతే వెలుగు వచ్చిందో ఎవరిని వెంబడించడం మొదలుపెట్టాడు? యేసును వెంబడించడం మొదలుపెట్టాడు. తుది వరకు ఆయనను వెంబడిస్తూ వస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరా, ఆ జీవితం ఇంకా వద్దు అని అనుకున్నాడు. ఆ చీకటి ఇంకా వద్దు నా జీవితంలో. చీకటి వల్ల ఒకరు సహాయం చేయాల్సిన పరిస్థితి వచ్చేది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా ఒకరు తోడు లేనిదే నేను బయటికి వెళ్ళలేని పరిస్థితి.
ఈ చీకట్లో నేను నలిగిపోయాను, ఎంతో కృషించిపోయాను. ఎప్పుడైతే దేవుడు నా జీవితంలోకి వచ్చి స్వస్థత కలుగ చేశాడో గొప్ప వెలుగును నేను చూడగలుగుతున్నాను. ఇది నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో కూడా వెలుగుతో నింపబడాలి. ఆ వెలుగు ఈ లోకంలో నిన్ను నడిపిస్తుంది. ఆ వెలుగు నిన్ను చక్కగా ముందుకు తీసుకుని పోతుంది. ఆ వెలుగు ద్వారా గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు చూడగలుగుతావు. ఆ వెలుగు ద్వారా గొప్ప గొప్ప కృపలో నువ్వు ముందుకు సాగగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనను నువ్వు వెంబడించాలి, ఆయనను నువ్వు మహిమపరచాలి. ఎందుకు అంటే నిన్ను చీకటిలో నుంచి దేవుడు ఏం చేశాడు? బయటికి తీసుకుని వచ్చాడు, బయటికి తీసుకుని వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇజ్రాయెల్ ప్రజల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చిన తర్వాత, ఆ చీకటి అనే భయంకరమైన పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు దేవుణ్ణి వెంబడించారా? తుది వరకు వాళ్ళ జీవితంలో దేవుడు వెలుగును నింపిన తర్వాత ఆ వెలుగులో నడవగలిగారా? ఈరోజు నువ్వు కూడా అలానే ఉన్నావా? జ్ఞాపకం చేసుకో. ఏ రీతిగా ఉంటున్నావు? లోకానుసారమైన జీవితాన్ని కోరుకుంటున్నావా? ఎంత శ్రేష్టమైన ఆశీర్వాదం దేవుడు నీకు ఇచ్చాడు. ఎంత గొప్ప కృపను నీకు దేవుడు అనుగ్రహించాడు. నీ జీవితంలో ఈ విషయంలోంచి బయటికి రాలేను అనుకున్న ఈ పరిస్థితుల్లో నుంచి ఎవరు నిన్ను బయటికి తీసుకొని వచ్చారో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి కృపను దేవుడు నీకు అనుగ్రహించాడు. నువ్వు మర్చిపోవద్దు, దేవుణ్ణి మర్చిపోవద్దు. దేవుని వెంబడించటంలో నువ్వు ముందుండాలి. చీకటి అనే ఈ లోకంలో నువ్వు పడిపోకుండా దేవుని వైపు చూడు. గుడ్డివాణి ఏ రీతిగా స్వస్థత పొంది ఆ చీకటి బ్రతుకును వద్దనుకొని ఇంకా యేసును వెంబడించడం మొదలుపెట్టాడు. నువ్వు కూడా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా ఆ రీతిగా వెంబడించడం నేర్చుకోవాలి. దేవుణ్ణి మహిమపరచువారు ఆయనను వెంబడిస్తారు. దేవుణ్ణి మహిమపరిచేవారు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఈ రెండు వాక్యాల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన నీవు ఆయనను వెంబడించడం నేర్చుకోవాలి. ఎన్నో పరిస్థితులు నీ జీవితంలో ఆటంకంగా కలుగుతాయి. ఎన్నో పరిస్థితులు నిన్ను లోకంలోకి లాగేయాలని చూస్తాయి. కానీ వాటిలో నువ్వు పడిపోవద్దు. లోకమనే ఈ భయంకరమైన ఊపిలో నువ్వు పడిపోకూడదు. నువ్వు వెలుగులో ముందుకు సాగాలి. ఎందుకంటే నీకు వాక్యం తోడుగా ఉంది, నీకు వెలుగు తోడుగా ఉంది. ఈ వాక్యమే నిన్నేం చేస్తుంది? ముందుకు నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని కార్యాలు నువ్వు చూడాలని ఆశపడుతున్నాడు. ఆయనను మహిమపరచు, నీ జీవితంలో కూడా అద్భుతం జరుగుతుంది. ఆయనను ఘనపరచు, నిన్ను కూడా దేవుడు ఉన్నతమైన శిఖరాలకు తీసుకుని పోతాడు. నువ్వు ఆయనను స్తుతించు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నువ్వు ఎప్పుడు చేతులెత్తినా సరే ఆయన నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుడు నీకు నీ కుటుంబానికి మంచి ఆశీర్వాదము కలుగ చేయునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఈ అనుదిన వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడుతున్న మాటలను బట్టి మీకు స్తోత్రం నాయన. అవును ప్రభువా, అయ్యా నిన్ను మహిమపరిచి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండటానికి కృప చూపించండి. నిన్ను మహిమపరిచి నిన్ను వెంబడించేవాడిగా ఉండటానికి కృప చూపించండి తండ్రి. నిన్ను వెంబడించాలని, ఈ లోకాశలు వద్దు అని తీర్మానం చేసుకొని నీ కొరకు ముందుకు సాగాం నాయన. అయితే ప్రభువా, అయ్యా స్తోత్రం తండ్రి, కొన్ని విషయాల్లో బలహీన పడిపోయి మళ్ళా ఆత్మీయ జీవితంలో సరిగ్గా నిలబడలేకపోయాం తండ్రి. కృపతో బలపరచండి, ప్రతి కీడులు ఆటంకాలు దూరపరచండి తండ్రి. మంచి క్షేమము, నెమ్మది, ఆశీర్వాదాన్ని అనుగ్రహించి బలపరచండి. మీ బలమైన రెక్కల చాటున భద్రపరిచి నడిపించండి యేసయ్య. మీరేమి సహాయం దయచేయండి తండ్రి. ఈ లైవ్లో వింటున్న వారికి కూడా మీ కృపను అనుగ్రహించండి అయ్యా. వారు కూడా ప్రభా నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారేమో అయ్యా, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నారేమో అయ్యా ప్రభా, ఆత్మీయ జీవితాన్ని సరిచేయండి తండ్రి. వారి ఆత్మీయ జీవితాన్ని మీరు కట్టమని కోరుచున్నాం తండ్రి. దుష్టుడు ఎన్నో పన్నాగాలు అయ్యా వేస్తున్నాడు తండ్రి. అయ్యా వాటి నుంచి తప్పించి ప్రభా మంచి క్షేమము, నెమ్మది, ఆశీర్వాదాన్ని కలగచేయండి. నిన్ను మహిమపరిచి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా అయ్యా సిద్ధపాటు చేయండి తండ్రి. అయ్యా నిన్ను మహిమపరిచి నిన్ను వెంబడించేవారిగా అయ్యా సిద్ధపాటు చేయండి తండ్రి. అయ్యా వారి హృదయాలలో ఉన్న భారమును తేలికపరచండి తండ్రి. కృపను అనుగ్రహించండి. పరిస్థితుల వల్ల అయ్యా చీకటిలో ఉన్నప్పటికీ కూడా అయ్యా స్తోత్రం నాయనా, అయ్యా నీ వాక్యం అనే వెలుగు వాళ్ళను ముందుకు నడిపించాలి తండ్రి. మీ సహాయం దయచేయమని అయ్యా వాక్యం విత్తబడింది, విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నాటబడాలి తండ్రి, అది ఫలించాలి తండ్రి. వాక్యానుసారమైన జీవితాన్ని మీరు అనుగ్రహించి కృప దయచేయమని అయ్యా ప్రభా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ లైవ్ వీక్షిస్తున్న వారికి అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మీకు కూడా ఈ అనుదిన వాక్యము మీ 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 ఆత్మీయ జీవితాలను సరిగ్గా ముందుకు తీసుకువెళ్తున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా జ్ఞాపకం చేసుకొని ఈ ఛానల్ని ఇతరులకు తెలియచేసి ఈ లైవ్లో మీరు కూడా పాలు పొందాలని మీ అందరినీ కూడా మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. ఈ ఛానల్ని ఇంకా తెలియని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేస్తున్నాం. అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.